J P nine news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పిఠాపురం ఎండపల్లిలో శ్రీ నాగబాబుకి ఘన స్వాగతం. వైకాపా ఐదేళ్ల పాలనలో ముస్లిం మైనారిటీలకు ఒరిగిందేమీ లేదు. మౌలానా ముస్తాక్ అహ్మద్ మీడియా సమావేశం. హైదరాబాద్ మందుబాబులకు ఆరు రోజుల వ్యవధిలోనే మరో షాక్. చరిత్ర సృష్టించిన విరాట్ కోహ్లీ ఐపీఎల్లో తొలి బ్యాటర్ గా అరుదైన ఘనత. పిఠాపురం ఎండపల్లిలో శ్రీ నాగబాబుకి ఘన స్వాగతం.
బ్యాచ్ ఉంటారు. పవన్ కళ్యాణ్ లోకల్ కదా, నాన్ లోకల్, అతను ఏం పని చేస్తాడు, మీకేం ఉపయోగపడతాడు, ఇక్కడ గెలవంగానే వెళ్ళిపోతాడని వీళ్ళందరికీ మీరు మీకు అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది, మీరు అందరికీ మర్చిపోయి ఉండరు. అనేక ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రాంతాల్లో రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక ముప్పై కోట్ల రూపాయలు మూడు వేల మంది రైతులకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చినప్పుడు ఏ ప్రాంతానికి, ఏ కులానికి, ఏ మతానికి ఇచ్చాడు, ప్రతి వాళ్ళకి ఇచ్చాడు. అది మా లోకల్ ప్రాంతం కాదే. ఇప్పటం అనే గ్రామంలో ఎంతో కోఆపరేషన్ చేసి మాకు నిలబడినందుకు వాళ్ళ ఇల్లు కూలగొట్టేస్తే వాళ్ళ కోసం వెళ్ళాడు. ఇప్పటం మా సొంత గ్రామం కాదే. వైజాగ్లో స్టీమర్లన్నీ కాలిపోతే పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షల రూపాయలు. అది మా సొంత గ్రామం కాదే, మా సొంత పట్టణం కాదు విశాఖపట్నం. సో ఇక్కడ ఎవరికి పట్టణం ఏంటి, లోకలా నాన్ లోకలా కాదు, నువ్వు పని చేసావా పని చేయలేదా అనేది జనం చూస్తారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం బల్ల గుద్ది విజయం సాధించబోతుంది, ఇది వరకు పక్క. సో ఈ కూటమి ప్రభుత్వం తరఫున నిలబడ్డటువంటి ఉదయ్ శ్రీనివాస్ ఎంపీగా నిలబడుతున్నారు, అతను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. బీజేపీ ప్రభుత్వం రాబోతుంది సెంట్రల్ గవర్నమెంట్లో. మన మాట జనసేన ఎంపీ మాట చెల్లినంతగా ఇంకెవరి మాట చెల్లదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి అనుబంధం అలాంటిది, మోడీ గారితో కానీ, అమిత్ షా గారితో కానీ, నడ్డా గారితో కానీ. మోడీ గారు ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గురించి, నేను ఈ దేశాన్ని ఎంత ప్రేమిస్తానో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ని అంత ప్రేమిస్తారు, అందుకని అంటే నాకు చాలా గౌరవం. మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు కనపడినప్పుడల్లా చిరునవ్వు నవ్వుతారు, ఆనందంగా చూస్తారు. అదే జగన్ గారు కనపడితే ఆ తొందరగా పని అయిపోతే వెళ్ళిపోతే బెటర్ అనుకుంటారు. ఇది మీరు చాలాసార్లు గమనించుంటారు. ఆ సరే వచ్చా ఏంటి ఇంక అయిపోయిందా పని, ఓకే బాయ్. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, ఒక గొప్ప దేశభక్తుడికి ఇంకొక దేశభక్తుడికి నచ్చుతాడు. ఒక దేశభక్తుడికి లేదా ఒక మంచి వ్యక్తికి, దేశాన్ని బాగు చేయాలనుకున్న వ్యక్తికి ఒక లంచగొండి, ఒక కరప్షన్ చేసేవాళ్ళు నచ్చరు. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తారు, నేను వీళ్ళకి నాయకుడిని అని ఎప్పుడు చెప్పడు, నేను వీళ్ళకి సేవ చేయడానికి వచ్చిన నాయకుడిని అంటాడు.
తన డబ్బునే మీకు ఇచ్చేవాడు మీ డబ్బును మీకు పదిలంగా ఎలా ఇవ్వాలని ఆలోచిస్తారు తప్ప ఈ డబ్బుని ఎలా నొక్కాలో ఆలోచిస్తారు. మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ నాన్నగారిని చూసి, రాజశేఖర రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. కానీ ఒక్కసారి మీ పిల్లల ముఖం చూసి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి.
ఇక డీటెయిల్స్ చూస్తే వైకాపా ఐదేళ్ల పాలనలో ముస్లిం మైనారిటీలకు ఒరిగిందేమీ లేదు. టీడీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ మీడియా సమావేశం నిర్వహించారు.
కార్యకర్త బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రచారం చేస్తుంటే వైసీపీ గూండాలు దాడి చేయడం జరిగింది. క్లియర్గా సలాం, నేను పొత్తులో భాగంగా బాబుగారు మంచి కార్యక్రమాలు పెట్టారు, సూపర్ సిక్స్ కార్యక్రమానికి నేను ప్రజల్లో తీసుకువెళ్తున్నాను, మీరు కూడా ఏదైనా చెయ్యాలనుకుంటే మంచిది ప్రజలకి, మీరు కూడా చేతనైతే చేసుకోండి, మమ్మల్ని ఆపకూడదు అని చెప్తే ఈ దుర్మార్గులు మూర్ఖులు దాడి చేశారు. మైనార్టీల మీద ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం గమనిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ముఖ్యంగా మైనార్టీల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాక్షస పాలనలో అనేక చోట్ల దాడులు జరిగినాయి. హత్యలు, ఆత్మహత్యలు, విధ్వంసాలు, ఎవరికి రక్షణ లేదు. మైనార్టీలకి రక్షణ సున్నా, సంక్షేమం సున్నా వైసీపీ పాలనలో. చేతకాక మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి సలాం తీసుకువెళ్తున్నాడు. తడకనపల్లి గ్రామంలో తడకనపల్లి గ్రామంలో గ్రామ గ్రామస్తులు ప్రతి ఒక్కరూ జై చంద్రన్న అంటుంటే కడుపులో మంటపడి దాడి చేశారు.
అతి త్వరలో కాలం మారబోతుంది. ఇదే కాలం ఉండదు. రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ ముఖ్యమంత్రిగా బాబు గారు వస్తేనే రాష్ట్రానికి అభివృద్ధి, ప్రజలకి సంక్షేమం జరుగుతూ జరుగుతుంది అని డిసైడ్ అయిపోయారు. మళ్ళీ బాబు గారికి ముఖ్యమంత్రి చేయడానికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమయ్యారు. వీళ్ళకి అర్థం కాని పరిస్థితి. కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. బీజేపీతో అలయన్స్ అంటున్నారు. బీజేపీ బీజేపీ పేరు ఎక్కడ చూస్తే తెరపైకి తీసుకువచ్చి భయపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైసీపీ నాయకులకి ప్రశ్నిస్తున్నాను, మీరు పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఎక్కడున్నారు? బీజేపీతో లేరా? అక్రమ సంబంధం మీరు పెట్టుకోలేదా? తెర వెనుక మీరు కాంప్రమైజ్ అయ్యారా లేదా?
హైదరాబాద్ లోని మందుబాబులకు వారం రోజుల వ్యవధిలోనే రెండో షాక్ తగిలింది. రేపు అనగా ఏప్రిల్ ఇరవై మూడు హనుమాన్ జయంతి సందర్భంగా నగర వ్యాప్తంగా రేపు బార్లు, మద్యం దుకాణాలను బంద్ చేయాలని ఎక్సైజ్ శాఖ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా వైన్స్, బార్లు మూతపడిన సంగతి తెలిసిందే. వారం తిరగక ముందే మరోసారి షాపులు బంద్ కానున్నాయి. రేపు వైన్ షాపులు మూతపడనున్న నేపథ్యంలో మందుబాబులు ముందు జాగ్రత్తలుగా తీసుకుంటూ ఉన్నారు. రేపటికి అవసరమైనటువంటి మద్యాన్ని కూడా ఈ రోజే కొనుగోలు చేస్తున్నారు. ఐపీఎల్లో ఇప్పటికే పలు రికార్డులను తన పేరిట లిఖించుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ తాజాగా మరో అరుదైన మైలురాయిని అందుకున్నాడు. ఆదివారం కోల్కతా నైట్ రైడర్స్ జరిగినటువంటి మ్యాచ్ లో రెండు సిక్సర్లు బాదిన రన్ మెషిన్ ఒక జట్టు తరపున అత్యధిక సిక్సర్స్ కొట్టినటువంటి తొలి ఆటగాడిగా నిలిచాడు. రెండు వేల ఎనిమిది నుంచి ఆర్సీబీకి ఆడుతున్నటువంటి ఇప్పటి వరకు రెండు వందల యాభై సిక్స్లు కొట్టాడు. ఇక అతనికి తర్వాతి స్థానాల్లో క్రిస్ గేల్ రెండు వందల ముప్పై తొమ్మిది, ఏబి డివిలియర్స్ రెండు వందల ముప్పై ఎనిమిది, రోహిత్ శర్మ రెండు వందల ఇరవై నాలుగు, కిరణ్ పోలార్డ్ ఇండియన్ రెండు వందల ఇరవై మూడు ఉన్నారు. అలాగే కోహ్లీ పేరిట మరో రికార్డు నమోదైంది. రెండు వందల యాభై సిక్స్లు కొట్టిన నాలుగో బ్యాటర్ గా రెండో భారతీయ ఆటగాడిగా నిలిచాడు. కాగా ఐపీఎల్లో ఓవరాల్ గా అత్యధిక సిక్సర్లు రికార్డు మాత్రం యూనివర్సల్ బాస్ పేరిట ఉంది. క్రిస్ గేల్ తన ఐపీఎల్ కెరీర్ లో మొత్తంగా మూడు వందల యాభై ఏడు సిక్సర్లు బాదాడు. అతని తర్వాతి స్థానంలో రోహిత్ శర్మ, ఏబి డివిలియర్స్ రెండు వందల యాభై ఒకటి ఉన్నారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి లక్ష్మీనారాయణ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అధిష్టానం తనకు సీటు ఇవ్వలేదని, ఎన్నో ఏళ్లుగా పార్టీ కార్యక్రమాలు అలాగే రాహుల్ గాంధీ జోడో యాత్రను విజయవంతం చేశానని, అలాగే ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని జెండా మోసినటువంటి కార్యకర్తలను సైతం కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. షర్మిల చేపట్టిన న్యాయ యాత్రలో భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చిన షర్మిల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తన పేరుని ప్రకటించలేదని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీకి తాను మద్దతు తెలపనని, తాను న్యూట్రల్ గా ఉంటానని తన కార్యకర్తలతోటి చర్చలు జరిపి ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు.
ఏ విధంగా జరిగింది, రాహుల్ గాంధీ గారు అప్రిషియేట్ చేశారు, ఎమ్మెల్యే రోజు జోడో యాత్ర చాలా బాగా చేసినారని. దానికి గిడుగు రుద్రరాజు గారు కూడా సాక్ష్యం, మా కాజా, మా టౌన్ ప్రెసిడెంట్ గణేష్ గారు, మా డిసిసి జనరల్ సెక్రటరీ మురళి, మా మండల ప్రెసిడెంట్లు మన నందవరం ప్రెసిడెంట్ ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే ప్రెసిడెంట్ మన గురుస్వామి గారు, వీళ్ళందరి సమక్షంలో ఆయన కేసీనటువంటి కండువాలు తీసి నాకు వేశాడు విజయవాడ ఆఫీస్లో. రెడ్డి గారు మీరు చాలా బాగా చేశారు, జోడో యాత్ర రాహుల్ గాంధీ దగ్గర మన పేరు వచ్చిందని. మరి ఈరోజు టికెట్ ఇచ్చే విషయంలో ఏమైందని నేను అడుగుతా ఉన్నా గిడుగు రుద్రరాజు గారిని. అదేవిధంగా షర్మిల గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఏదో మాటలు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చోబెట్టి విజయవాడలో పిలిపించి ప్రమాణాలు చేయించి అన్ని చేసిన దానికి ఈరోజు మీరు ఏం చేశారు? మాకు జెండాలు మోసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటూ ఈ విధంగా ఈ విధంగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తూ ఉన్నారు. ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదు అభ్యర్థుల్ని? నామినేషన్లు అయిపోయి మూడు రోజులైంది, ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆదోనిలో నిన్నలే మన యాత్ర జరిగితే బీజేపీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. ఆలూరులో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి నాతో పాటు చాలా కష్టపడ్డాడు, పని చేశాడు, జెండా మోసాడు, ఆయనకి టికెట్ ఇవ్వలేదు. అక్కడ తెచ్చి వేరే వ్యక్తికి ఇచ్చారు, కొత్త వ్యక్తి ఎన్నడూ జెండా మోయలేదు. ఇక్కడ మన ఎమ్మిగనూరులో కనీసం షర్మిలమ్మ మీటింగ్ ఉందని చెప్పి కూడా కనీసం డీసీసీ తర్వాత ఎంపీ గారు ఇక ఆదోనికి వెళ్ళాము, మంత్రాలయం వెళ్ళాము, ఇక మీ ఇంటికి వస్తున్నాము, ఇట్లా నాలుగు మాటలు తప్పించుకొని నాలుగు మాటలు బైపాస్లు వెళ్ళిపోయి టైం అయిపోయింది వెళ్ళిపోతామని చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఒక బలమైన క్యాండిడేట్ ఉన్నాడు అని కూడా వాళ్ళకి తెలిసి కూడా టికెట్ నిరాకరించినారంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇంతకన్నా ఏ ఇది విధేయ విజ్ఞతలు లేవని చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ ఎమ్మిగనూరులో ప్రతి ఒక్క కార్యకర్త షర్మిలమ్మ మీటింగ్ రోజు ఏం సార్ నువ్వు లేవు షర్మిలమ్మ పక్కన, ఏం సార్ నువ్వు లేవు షర్మిలమ్మ పక్కన అని ప్రతి ఒక్క కార్యకర్త ఫోన్ చేయడం జరిగింది. అదే షర్మిలమ్మ గారికి ముందుగానే నాకు ఇంటిమేషన్ ఇచ్చి మీరు ప్రోగ్రామ్ అరేంజ్ చేయండి, ఈ విధంగా వస్తుందని చెప్తే నేను చేసింటే ఈరోజు దాదాపు రెండు వేల పైన మందిని తీసుకొని వచ్చి బహిరంగ సభ పెట్టేవాడిని. వాళ్ళంతా నాకు తెలిసి నా పరిజ్ఞానం మేరకు అన్నతో కుమ్మక్కైంది. ఎందుకంటే రాయలసీమ మాత్రమే మిగిలింది. సర్కారులు ఆల్రెడీ టికెట్లు బంద్ చేశారు. ఇక్కడ మాత్రం.
అనువుగాని హామీలిచ్చి సీఎం అయ్యాడు, హామీలు మాత్రం నెరవేర్చకుండా మంచమేసింది నీవు రేవంత్. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలోనే పాలమూరు పరిశ్రమలలో అభివృద్ధి చెందాయని, రోడ్లు, మంచినీటి సాగునీటినిచ్చింది బీఆర్ఎస్ పాలనలోనే అని గుర్తుంచుకోవాలని మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మన్య శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలంలోని ఆదివారం మాతృశ్రీ పాఠశాల ఆవరణలో అడ్డాకుల, మూసాపేట మండలాల కార్యకర్తలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పార్లమెంటు సభ్యులు మన్య శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వర హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అన్నీ ఎక్కువై ఓడిపోయామని, సమయానికి రైతు బంధు వేసి నీళ్లు సరఫరా చేసి సాగునీటిని ఇచ్చి అందరికీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందుబాటులో ఉండి చులకనయ్యారని, దానివల్లనే ఓడిపోయామని అన్నారు. బీఆర్ఎస్ పాలనలోని ఊహించని రీతిలో భూముల రేట్లు పెరిగాయని, ఈ మండలంలో కోటి ఉంటే ఇప్పుడు అదే భూమి విలువ యాభై శాతానికి పడిపోయాయని, అయినా కూడా ఎవరూ కొనడానికి ముందుకు రావటం లేదని, ఇదంతా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఘనకార్యమన్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో పాలమూరుని అభివృద్ధి చేద్దామని అనుకున్నామని, అడ్డాకుల మండలానికి ఎయిర్పోర్టును తీసుకొద్దాం అనుకున్నామని, డెబ్బై ఏళ్ల నుంచి చేయని అభివృద్ధి పదేళ్లలో చేసి చూపించామని, ఈసారి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు చెరువులు నీళ్లు ఉండి ప్రతి ఊర్లో పంటలు కలకలలాడే విధంగా చేయాలని కలగన్నామని, పార్లమెంటు ఎన్నికల్లో మన్నె శ్రీనివాస్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించి టీఆర్ఎస్ తరఫున పార్లమెంటుకు పంపించాలని కోరారు. వచ్చే స్థానిక ఎలక్షన్లలో ఈ పార్లమెంటు సభ్యుడు ఎన్నికైతేనే స్థానిక ఎలక్షన్లలో మీరు కూడా గెలుస్తారని కసితో పనిచేయాలని కార్యకర్తలను కోరారు. మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ తక్కువ మెజారిటీతోనే ఓడిపోయానని, నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు త్రాగునీటి వసతి, సాగునీటి వసతితో పాటు రోడ్డు ప్రాజెక్టులు ఏర్పాటు చేసి గొలుసుకట్టు చెరువులను నిర్మించామన్నారు. ఈ కార్యక్రమంలోని Addakula Z P T C Rajasekhar Reddy, Moosapet Z P T C Indraiah Sagar incharge Palle Ravi, అధ్యక్షులు లక్ష్మీ నరసింహ, శ్రీనివాసరెడ్డి, జితేందర్ రెడ్డి, కాజా గౌరీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతమంది ఈరోజు ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మాక్సిమం దీంట్లో చదువుకున్న వాళ్ళే ఉన్నాం. గత పరిస్థితి ఏమున్నది, ఏ విధంగా కేసీఆర్ గారు మనకు ఈ Telangana తీసుకొచ్చి మన ఒక కుటుంబం లాగా ఈరోజు అన్ని విధాలుగా వ్యవసాయాన్ని కానీ ఈరోజు ఫ్యాక్టరీస్ కానీ వచ్చిన ఆరు నెలలకే, గతంలో ఎట్లా ఉంటుండే కరెంటు ఆరు గంటలు ఐదు గంటలు ఉంటుండే, అటు వ్యవసాయం నడకుండే అటు ఫ్యాక్టరీలు కూడా నడవకుండే. అటువంటి పరిస్థితిలో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత కరెంటు విషయంలో ఒక పెద్ద ఒక విప్లవ శక్తిని తీసుకొచ్చి ఈరోజు అన్ని విధాలుగా మనకు గ్రామాలకు కరెంట్ ఇవ్వడము, రైతులకు, అదేవిధంగా ఇండస్ట్రీలకు కరెంట్ ఇవ్వడం, అక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయినాయి, ఊర్లు డెవలప్మెంట్ అయినాయి, మంచిగా ఈరోజు ఎన్ని విధాలుగా ఈరోజు గొప్పగా పంటలు పండించి మనం ఈ పది సంవత్సరాలు, అదేవిధంగా రైతు బంధు, దీనికి తోడు రైతు బంధు, అక్కడి నుంచి పంటలు అమ్మిన పంటలకు ఎలాంటి ఖర్చు లేకుండా ప్రభుత్వమే కొని మన అకౌంట్లో డబ్బులు కూడా పట్టే, రైతు బంధు ప్రకటించి ఆ డబ్బులు కూడా పట్టే. ఈరోజు ఆ విధంగా మనము ఆర్థికంగా నిలదొక్కుని ఈరోజు ఆర్థికంగా బలపడ్డామా లేదా, మన కేసీఆర్ గారి యొక్క పరిపాలన అవి ఏ విధంగా ఉన్నది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఈరోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఈరోజు ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలు చేస్తున్నారో చూసుకోండి. ఏ విధంగా ఒక్కడన్నా మనకు అమలవుతున్నదా? అనుగాని హామీలు ఇచ్చి ఇవాళ రెండు వేల పెన్షన్లు నాలుగు వేలు ఇస్తా, అదేవిధంగా పండిన పంటలకు ఐదు వందలు బోనస్ ఇస్తా, అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా. ఈరోజు ఎంతమంది ఆశలు పెట్టుకొని మీరు మరి ఎవరు ఎన్ని ఏ విధంగా ఓట్లేసిండ్రో, మరి ఏ విధంగా నమ్మి ఓట్లేసిండ్రో ఇప్పుడు మన కళ్ళ కట్టినట్టు వాళ్ళ ప్రభుత్వాలు కనిపిస్తున్నారు. Telangana పరిపాలనలో కూడా ఎప్పుడు చూసినా ఆల వెంకటేశ్వర గారు పొద్దున్న లేచి మీ కాన్స్టిట్యున్సీలో ఉండాలి. ప్రాజెక్టులు మొత్తం చెక్ డ్యాములు, గొలుసు గొలుసు కట్టుగా పూర దాదాపు ముప్పై ముప్పై ఒకటి గొలుసు కట్ట మీ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ఆడికి చూస్తే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కూడా ఈ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ముందు పడి ఏం పనికిరాలే. మేము చూసాము అన్న పిలిచినప్పుడు ఏదో మీటింగ్లకు వచ్చినప్పుడు ఎక్కడ చూసినా సస్యశ్యామలం, రోడ్ల పండి మొత్తం ఒడ్లే. అటువంటి పరిస్థితి ఇవాళ మీరు పోగొట్టుకొని కేసీఆర్ గారు కేసీఆర్ కాదనుకున్నామంటే మనం ఎంత మనం మూర్ఖత్వం వల్ల దీన్ని ఈ విధంగా మా ఒక సామెత ఉంటుంది, దున్ను ఏదో ఎద్దు విడిచిపెట్టి దున్నపోతు తెచ్చుకున్నాం అన్నట్టు ఆ పరిస్థితి ఉన్నది ఇవాళ మన పరిస్థితి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు అదేవిధంగా మీ దగ్గరికి వస్తున్నారా ఒకసారి ఆలోచన చేసుకోండి. చిన్న చిన్న ఏ పెళ్లి కానీ పేరెంటాలు కానీ చావు కానీ బతుకు కానీ ఎప్పుడు మీ వెంబడే ఉంటూ ఇన్ని విధాలు చేసినా ఈరోజు Telangana ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకున్నామంటే చేతులారా మనకి ఏదైతే మన మన ఎదుటి మనకు కనిపిస్తున్నట్టు ఒక్క పదం కూడా అమలు చేయడం లేదు. ఈ రోజు మీకు ఇంకా అర్థం కాలే. ఈరోజు కేసీఆర్ గారు చేసిన పరిపాలనలో కూడా మనం ఆర్థికంగా బలపడ్డాం కాబట్టి ఈ అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ చేసిన పథకాలు ఇస్తలేరని చెప్పి ఇవాళ కామ ఉండమంటే కేసీఆర్ గారి యొక్క ఆర్థిక ఫలాలు మీకు అందినాయి. ప్రతి ఒక్కరు ఇలా ఆకలి ఆకలి ఉన్నట్టు లేము. ఆకలి ఆకలి ఉన్నట్టు ఉంటే ఇలా రేవంత్ రెడ్డి గారిని రోడ్ల మీద కూడా తిరగని ఉంటే మనం అది ఆలోచన చేసుకోండి. మీరు ఆ పరిస్థితి గొప్ప నాయకుడు కేసీఆర్ గారా కాదా అని ఆలోచన చేయండి. అందుకని హామీలు ఇచ్చి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏమేమో మాట్లాడుతున్నాడు, విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడు. నన్నేం మాట్లాడిండు? మీ ఎంపీ గారు మంచోడే కానీ పడకేసిండు, మంచోడే కానీ మంచం వేసిండు. ఇట్లా నువ్వు వేసినావా మంచం, మేము వేసినావా? ఇవాళ అనుగాని హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా నువ్వు మంచం వేసినావు, అది మర్చిపోకే రేవంత్ రెడ్డి గారు. అది ముఖ్యంగా ప్రజలకు ఏం హామీలు ఇచ్చినావో దాన్ని తీసుకురావా ముందు. నువ్వు గొప్ప సీఎంగా అనుకున్న ఫీల్ అవుతున్నావు. కేసీఆర్ నువ్వు దిగదుడుపు వినవా కేసీఆర్ గారు ఎన్ని పథకాలు ఇచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ పరిస్థితుల్లో వచ్చి నువ్వు ఇంకా గొప్పగా ప్రకటనలు చేసి ఒక్కటి కూడా హామీ ఇవ్వకుండా ఈరోజు పడగ నీవేసినావా మేమేసామా? ఒక బారి ఆలోచన చేసుకో రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఇంకో విషయం పెద్ద జోక్, రెండు వేల ఇరవై నాలుగు యొక్క జోక్. కానీ కర్నూలు ప్రాజెక్టు ఉంది, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు మేము చేసినామంటారు, బీజేపీ వాళ్ళు మేము చేసినామంటారు. మరి కన్నముగల ఆమె ప్రెసిడెంట్ గారు పనిచేసి ఈ ప్రాజెక్టులన్నీ ఒక్కడే కాదు, మన కేసీఆర్ హాయంలో జరిగినాయా లేకపోతే కాంగ్రెస్ హయాంలో జరిగినాయా బీజేపీ హయాంలో జరిగినాయా? ఒక పని మీరు అందరూ ఆలోచన చేయాలి. వాళ్ళు కొట్టాడుతున్నారు, ఏదో వాళ్ళ ఇంటి సమస్యలాగా ఫీల్ అయ్యకుండా పాలలాగా కొట్టాడుతున్నారండి. ప్రజా సమస్యలు పట్టకుండా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడో మీ ముంగలి కొట్టు అడగని చేయలేదా? ఒక సిగ్గుచేటు. ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు హామీలు లే ఒక్కదాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఈరోజు మిమ్మల్ని ఓట్లాడుతున్నట్టే మళ్ళీ మీకు మీ మీ ముంగల యాక్షన్లు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ మేము తెచ్చినాం, ఆమె అంటది ఇంకో ఆమె పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ మేము తెచ్చినాం అంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా? ఒక మరి చెప్పండి, నమ్ముతారా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కేసీఆర్ తెచ్చిండా, బీజేపీ కాంగ్రెస్ తెచ్చిందా? ఒక్క మరి బాగా ఆలోచన చేసుకోండి, ఒక్క మరి ఆలోచన చేసుకోండి. ఒక స్టాండర్డ్ గా తీసుకొచ్చిండు ఈరోజు కేసీఆర్ గారు. మనకి అక్కడ ఫ్యాక్టరీలను గట్టి చేసిండు, వీడు వ్యవసాయాన్ని గట్టి చేసిండు, రైతులకు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, పండిన పంటలు కొని ఈరోజు మనకి ఏమైనా చిన్న ఇంత ఇబ్బంది లేకుండా వ్యవసాయం జరిగింది. ఈరోజు ఇంతకుముందు.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ జిల్లాలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో పది మంది సిఆర్పీఎఫ్ బెటాలియన్ జవాన్లు గాయపడ్డారు. ముగ్గురి పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో దిమరాపాల్ మెడికల్ కాలేజీకి తరలించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన లోక్సభ ఎన్నికల విధులు ముగించుకుని తిరిగి వస్తున్న సమయంలో జవాన్లు ప్రయాణిస్తున్న బస్సు జగదల్పూర్ జాతీయ రహదారి సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. బస్సు ప్రమాదానికి గురైన సమయంలో బస్సులో నలభై మంది జవాన్లు ఉన్నారు. కోడినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ప్రమాదంపై కేసు నమోదు చేశారు.
तो परसपाल से आ रहे थे हम लोग चुनाव कराने, यहाँ रवाने हुए थे।
वो क्या है, गाड़ी क्रॉस कर रहे थे, गाड़ी क्रॉस करने के चक्कर में हुआ।
कहाँ से आ रहे थे?
चुनाव ड्यूटी से आ रहे थे आप लोग?
हाँ, चुनाव।
चुनाव की ड्यूटी से आ रहे थे।
कम से कम गंभीर चोटें लगी है दस लोग के बाद।
बस पे थे?
हाँ, इसी में थे हम लोग।
कहाँ से आ रहे थे आप लोग?
ये हाँ, परस परसपाल थाने से।
ये घटना कैसे घटी?
ये क्या है, यहाँ से वो गैया आ रही थी सामने, गाड़ी क्रॉस कर रहे थे, उधर से भी गाड़ी आई, गाड़ी बचाने के चक्कर में गाड़ी उधर पटक गई।
घुस गई है।
हाँ
तो इसमें आप लोग जैसे बैठे थे, लगभग बत्तीस लोग बैठे थे बता रहे हैं, तो उसमें कितने लोगों को ज़्यादा गंभीर चोट आई है?
हाँ,
मेजर से
दस दस लोगों को हुआ है बस,
दस लोगों को चोट आई है।
नहीं, चोट तो ज़्यादा थोड़ी बहुत सबके यहाँ आई है, ठीक है ना बस।
ज़्यादा ज़्यादा चोटें नहीं। हाँ, सबको आई है पर।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పిఠాపురం ఎండపల్లిలో శ్రీ నాగబాబుకి ఘన స్వాగతం. వైకాపా ఐదేళ్ల పాలనలో ముస్లిం మైనారిటీలకు ఒరిగిందేమీ లేదు. మౌలానా ముస్తాక్ అహ్మద్ మీడియా సమావేశం. హైదరాబాద్ మందుబాబులకు ఆరు రోజుల వ్యవధిలోనే మరో షాక్. చరిత్ర సృష్టించిన విరాట్ కోహ్లీ ఐపీఎల్లో తొలి బ్యాటర్ గా అరుదైన ఘనత. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం.